ఇగో
భార్యమంటావా గెండన్నా బుడ్డ ఎడ అవునా? ఈ వదిలినట్టు వే కావాలా?
అయితే
ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఈ రోజు అయితే చాలా బాగుంటుంది వీడియో అయితే. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ చేయండి.
రారమ్మా దగ్గర. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఇక్కడ నీళ్లు పోస్తా ఉన్నాం బయటికి చేపలు పట్టుకోవడానికి. వలల్లో పడట్లా చేపలు అయితే మొత్తం పట్టేయడానికి ఈరోజు ప్లాన్ చేసాం. ఇదిగోండి, ఇది మీరు పాత రోజుల్లో చూస్తుంటారు. దీని పేరు అయితే కడవ.
కడవ
ఈ కర్రను వచ్చి మధ్యలో కర్ర మధ్యలో కర్ర అని అంటారంట. ఇప్పుడైతే మనం దీంతో పోస్తే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు గంప దెబ్బతో పోయాలంటే కష్టం. ఇదైతే ఇద్దరు ఉంటారు.
బాగుంది మదనా, మనిద్దరం ప్రాక్టీస్ చేయడం ఈరోజే కదా దీన్ని.
కాసేపు ఈరోజే పోస్తున్నాం మేము, అంటే మా ఊర్లో వాళ్ళు తెచ్చారు.
ఇంతవరకు ఎప్పుడు పోయలేదు దీంతో అయితే.
ఇప్పుడు వచ్చేసి దీంతో ట్రై చేస్తున్నాం. చూడండి ఎట్ట పోస్తామా ఫ్రెండ్స్. దీంతో అయితే ఈజీగా పోయొచ్చు నీళ్ళు, అంత కష్టం కూడా ఉండదు. కాసేపు నీళ్ళు అయితే వాడు పోస్తాడు, వాళ్ళు అయితే నేను పోస్తా, అట్టుంటుంది అనమాట. అప్పుడు అందరూ కైలు ఉంటాయి కదా పైర్లు, వాటికి వీటితోనే నీళ్ళు పోసుకునే వాళ్ళు మోటార్లు లేనప్పుడు.
అవును,
ఇదైతే ఇప్పుడు లేదు, కానీ మా వాళ్ళు దీన్ని జాగ్రత్తగా పెట్టి పెట్టినారు.
ఏడుందన్న నేను చూసా
అలా పెట్టి పెడతా అటక బండ్ల మీద. చూసారు కదా ఎట్ట వస్తున్నాయి నీళ్ళ.
ఈజీగా ఒక మోటార్ నీళ్ళు పైన వస్తుంది. నువ్వు ఊరికే లాభానా
మనకు వచ్చిందే ఈరోజు, కొత్తగా చేస్తున్నాం కదా, అంత ఎగ్జైటింగ్ ఉంది ఫీలింగ్. కానీ ఎక్సర్సైజ్ కూడా బాగా అవుతుంది. ఫ్రెండ్స్, చాలా సేపటి నుంచి అయితే నీళ్ళు పోస్తా ఉన్నాం. నీళ్ళు కూడా తగ్గుతా ఉన్నాయి, నీళ్ళు కూడా చిక్కబడ్డాయి.
మదనా ఇట్నే పెట్టుకుని అదేం పెట్టి బస్సులా కాళ్ళు వనకుతా ఉన్నాయి.
కాసేపటి చేపలు పో మనకు కనిపిస్తాయి, మనకతాయి కొట్టుకుంటాయి, నరాలు కూడా కొట్టుకుంటాయి. అరే అప్పుడు మోటార్లు లేవు కదా, దీంతోనే మన వాళ్ళంతా కైలు పండించేది దీంతోనే.
అవునంట. ఇక్కడ ఒకరు దోలేదు అనుకో, ముందు తూము ఉంటుంది, ఆ తూము కాడి నుంచి ఒకరు దోలేదంట, అక్కడి నుంచి మడవ కాడి నుంచి కైలు ఒకరు ముగ్గురు ముగ్గురు దోలేదంట.
ఏమైనా అప్పుడు వ్యవసాయం ఇప్పుడు కంటే చాలా కష్టంగానే ఉంటుంది.
అన్న అప్పుడు ఇప్పట్లో కొంతమందికి 30 ఎకరాలు 40 ఎకరాలు ఉంటాయి కదా, వాళ్ళు ఎట్ట పరిస్థితి?
కూలాలు పెట్టుకుంటారు
కూలీలు పెట్టి దేవత కడవతో పోయడమే
అంతే. ఇప్పుడంటే ఒకరంతా మరీ ఈజీ అని చెప్పను కానీ,
కష్టంగానే ఉంది.
కానీ గంప దెబ్బతో పోసేదానికంటే ఇది చాలా బెటర్.
చాలా ఈజీ. నీళ్ళు కూడా చూడు ఎన్ని పోతున్నాయో ఒకసారికి.
చిన్న కష్టం కాదు గంప దెబ్బతో పోయాలంటే. పోస్తున్నా కాళ్ళు గీళ్ళు చిన్న నొప్పులు రావు. ఇప్పుడు చూడు ఎంత బాగుందో,
చూడండి, చూడండి సింపుల్ పెట్టి
గుర్తుపెట్టుకోండి. కడవ ఇది, మధ్యలో కర్ర. ఇది చూడండి బాండల్లాగే ఉన్నది, కాకపోతే లోతుగా ఉన్నది. ఇగోండి చెవులు.
బాగా లోతుగా ఉంది అన్న. ఒక 30 లీటర్లు పడతాయా? 25 లీటర్లు ఖచ్చితంగా పడతాయి.
ఇది నాకు తెలిసి ఒక 50 సంవత్సరాల ముందు తయారు చేసింది ఇది ఏంటది, ఇప్పుడు కాదు ఇది.
30 సంవత్సరాల ముందు వాళ్ళు వాడారంట కదా.
అదే 50-30 సంవత్సరాల ముందు ఉంటుంది ఇది.
ఇప్పుడైతే ఈ నీళ్ళన్నీ పోసేయాలి మొదనాలు. సగం చెరువు అయిపోయింది.
ఏరా మోపో
చేపలేమో భయంకరంగా ఉంటాయని భయంకరంగా కష్టపడుతున్నాం, లేకపోతే జెండా అంతే. ఇంకా
ఉంటాయిలేనా, ఉంటాయి, గిండ్లు ఉంటాయి, korramenu ఉంటాయి.
ఇంట్లో చెరువులో చేపలు లేకుండా ఉంటాయా?
ఉన్నాయనే ఎంత కష్టపడుతున్నా ఇది చూడాలా. రెండు చేపలు చూడండి ఎట్టపోతున్నాయో దీంట్లో. ఇగోండి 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 వెళ్తా. ఇగో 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 ఇగో, నిజంగానే మనుషులు పరిగెత్తినట్టు పరిగెత్తున్నారు. ఇక నీళ్ళు తగ్గినాయి కదా కొద్దిగా. చేపలు చేపలు ఇగో. అరే దీంట్లో దక్కంటారా, దాంట్లో ఉన్నాయి చేపలన్నీ. బయటికి తిండా దేవా వెళ్ళినాయి.
లేవు, వెళ్ళిపోయినాయి.
ఇగో అట్టా ఇట్టా అట్టా ఇట్టా అట్టా ఇట్టా వెళ్తా ఉన్నాయి. ఇగో అదిగో
అన్నీ
ప్యాకెట్లు పోయినట్టు పోతుంటే అన్నీ ఉంటాయి.
పరిగెత్తుంటాయా?
ఇదిగో చాలా బాగా నీళ్ళు అయితే పోసేసాము. ఎక్కువ పోసేస్తే చిన్న చేపలతో కూడా చనిపోతాయని పోయకుండా ఆపేసాము. ఇప్పుడైతే లాగుడోలు వేస్తాం అనమాట. మాకు కావాల్సిన చేపల వరకు పట్టుకుంటాం, కొరవన్నీ అలాగే వదిలేస్తాం. ఇప్పుడు మీరు చూస్తున్న వలన వచ్చేసి మా సైడ్ లాగుడోలా అలాగే నాపుడోలా అని పిలుస్తూ ఉంటారు. మేము దూరం నుంచి చేపలు తరుముకుంటూ వచ్చాం కదా, వాళ్ళైతే ఒక సైడ్ నుంచి ఈడ్చుకుంటూ వచ్చారు, మేము తరుముకుంటూ వచ్చాము. ఇప్పుడైతే రౌండ్గా వేసేస్తారనమాట. ఆ చేపలన్నీ లోపలికి దోలేసి ఆ వలలోకి లోపలికి నెట్టేస్తారు. వచ్చిన చేపలు వెనక్కి వెళ్ళిపోకుండా నేనైతే అలా నీళ్లు చల్లుతా ఉన్నా. ఈ వల లాగడానికి అయితే ఇద్దరు ముగ్గురు అలా సరిపోరు, ఒక 5-6 మంది కావాలన్నమాట. అంటే వల పొడుగును బట్టి మనుషులు ఎక్కువ మంది కావాల్సి వస్తారు. ఇప్పుడైతే వల అయితే గట్టికి ఈడ్చుకొచ్చేసారు. చూడొచ్చు మీరు ఈ లోపల చేపలు ఎలా అయితే ఎగరతా ఉన్నాయి. అదంతా చిన్న చిన్న గెండి పిల్లలు కూడా పడి ఉన్నాయి, అవి కూడా మీకైతే తీసి చూపిస్తా కాసేపట్లో.
దీంట్లో అయితే
గెండి పిల్ల, గెండి పిల్ల.
ఇవన్నీ అయ్యారా?
చచ్చిపోయింది నాదే, నువ్వు తీయడమా?
ఇవైతే గెండి పిల్లలు, ఇవైతే తొందరగా ఎదగల, అందుకే చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా మీరు చూసి ఎన్నోసార్లు చెప్పుంటాము, ఈ మనకు ఏడపోయినా వెంటాడుతూ ఉంటాయి అవే జిలేబీలు. చూడొచ్చు మీరు ఎలాగైతే పడిపోయినాయో.
పెట్టింటాడు జిలేబీ. ఏంటన్నా
అన్ని చెప్పినాడంటే అబద్ధాలు రాదనా. గిరిగేనా చచ్చిపోయిందా?
చచ్చిపోయింది నాదే.
చాలా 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 బతుకుని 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 గిరిగాను.
ఏందదే? పట్టుకునేస్తావులే. బొమ్మడే కదలే గిరిగండి.
ఇది ఏడ రౌండ్ వేసేస్తున్నది. ఇది తలక కడిగి చెత్త
ఇరుక్కుపోయింది బాగా, అది చిన్న కన్నులు కదా. వదిలేస్తాం మదనా, నువ్వు వదిలేస్తావునా? దేని భార్యమంటావా? ఇంకా ఎడం చూడు, ఎడం చూడు. నువ్వు వద్దన్నాడా? అటు చూడనా?
చిన్నదిరా. ఇదిగో గిండె గిండె
దుసిపోయింది గెండి పిల్లే. గెండన్నా బుడ్డ ఎడ. అవునా, ఈ వదిలినట్టు వే కావాలా?
నేనైతే ఈ విధంగా పట్టి విసిరేస్తా ఉంటే గట్టి మీద అయితే మోపోడు అయితే ఏరుకొని పోయి గోతంలో అయితే వేస్తా ఉన్నాడు.
అయితే కానీ ఎడ చేస్తావు అది పనికే రాదు.
మేము పట్టిన మొత్తం చేపల్లో 90% అయితే జిలేబీలే ఉన్నాయి. కొరవ వచ్చేసి చిన్న చిన్న గెండి పిల్లలు, అలాగే ఎడగెండ్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే ఇంటికి పోయే లోపల చచ్చిపోకుండా మేమైతే చిక్కంలో పెట్టి పెడతా ఉన్నాం, ఫ్రెష్ గా ఉంటాయని. మొత్తం మాకు పడిన చేపలు అయితే ఇయ్యే. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
బాయ్ ఫ్రెండ్స్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.